అందరికీ నమస్కారం అండి. జీత్ విజయాస్ ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం గాయత్రి చాలీసా పఠనం యొక్క మహిమను తెలుసుకుందాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇప్పుడు మనం గాయత్రి చాలీసా యొక్క పఠన మహిమను తెలుసుకుందాం. శ్రీ గాయత్రి దివ్యశక్తులకు తల్లి. ఆమెలో ఎన్ని దివ్యశక్తులు ఇమిడి ఉన్నాయో నేటి కాలంలో అరుదైన ఏ శక్తివంతులకో తెలుస్తుంది. ప్రాచీన ఋషులు, మునిపుంగవులు తమ తమ సాధనలతో కూడిన అనుభవం ఆధారంగా ఆమె మహిమను గానం చేశారు. ఆ మహిమను జనసామాన్యమునకు తెలియజేయటానికై పరమ పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్యజీ గాయత్రి చాలీసాను రచించారు. ఈ గాయత్రి చాలీసాను నియమపూర్వకంగా పఠిస్తే శ్రీ గాయత్రి యొక్క శక్తులు తెలుస్తాయి. ఔషధం యొక్క గుణం, ధర్మం తెలుసుకున్న తర్వాతనే దాని ప్రయోజనాన్ని పొందగలం. అదేవిధంగా భగవతి గాయత్రి యొక్క శక్తుల నుండి ప్రయోజనం పొందటానికై ఆమె శక్తుల యొక్క మహిమను కూడా తెలుసుకోవాలి. అందుకే గాయత్రి చాలీసా రచింపబడింది. దీనిని నిత్యము పఠించటం వలన శ్రీ గాయత్రి యొక్క శక్తుల అవగాహన కలుగుతుంది. సముద్రాన్ని మధించుట వలన 14 రత్నములు మాత్రమే వెలువడినవి. కానీ ఈ గాయత్రి మంత్రంలో 24 రత్నాలు నిండి ఉన్నాయి. వాటిని ఉపయోగించుకుని తాను శ్రేష్ఠుడిగా రూపొందడం మనిషి చేతుల్లోనే ఉంది. అలాగే అగుగాక గాయత్రి ఉపాసనకు ఇది ప్రథమ చరణం. శ్రీ గాయత్రి చాలీసాను పఠించుటచే గాయత్రి వేదమాత, దేవమాత, విశ్వమాత అనే మన దృఢ నిశ్చయానికి, మన శ్రద్ధ, భక్తి, నిష్ఠలకు అమితమైన బలం చేకూరుతుంది. పరుసవేది మహిమ తెలుసుకున్న వ్యక్తి దానిని పొందుటకై ప్రయత్నం చేస్తాడు. దానిని ఉపయోగించుకుని ప్రయోజనం పొందుతాడు. అలాగే మనమందరము చాలీసా గానం చేద్దాం. ఆమె స్వరూపమును చూస్తూ గాయత్రీమాత కృపాప్రసాదాన్ని స్వీకరిద్దాం. గాయత్రి చాలీసా దోహా. హ్రీం శ్రీం క్లీం మేధా ప్రభా జీవన జ్యోతి ప్రచండ శాంతి క్రాంతి జాగృతి ప్రగతి రచనాశక్తి అఖండ జగతి జనని మంగళకరణి గాయత్రీ సుఖధామ ప్రణవోం సావిత్రి స్వధా స్వాహ పూరణకామ. మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి రూపములు ధరించిన ఓ గాయత్రీమాత, నీవు మా జీవితంలో జ్ఞానజ్యోతిని ప్రకాశింపచేసేదానవు. మాకు ధారణాశక్తిని, అఖండ శక్తిని ప్రసాదించేదానవు. నీవు విశ్వమాత రూపంలో ప్రపంచానికి శుభమును చేకూర్చుదానవు. నీలో సకల సుఖాలు నివసిస్తున్నాయి. ఓ సావిత్రి, స్వాహ స్వధా స్వరూపములు గల కోరికలను పూర్తిగా తీర్చే తల్లి గాయత్రి, నీకు ప్రణమిల్లుచున్నాము. సర్వేజన సుఖినో భవంతు.